హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ CVP refund ఎవరికెంత వస్తుందో చిటికెలో తెలుసుకోండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ తాజా పరిణామాలు మరియు భవిష్యత్ అంచనాలు. AndhraPradesh ప్రభుత్వం ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఇటీవల ఒక ముఖ్యమైనటువంటి మెమో జారీ చేసిందండి. సో మనకు 16వ తేదీ ఏప్రిల్ అయితే 16వ తేదీ మే ఈ నెల 16వ తేదీన అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ మెమో రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలపై ప్రభావం చూపే కమ్యూటేషన్ రికవరీ కాలానికి సంబంధించిన కీలక మార్పులను అయితే సూచిస్తుంది. సో నేపథ్యం, కోర్టు జోక్యం మరియు మధ్యంతర ఉత్తర్వులు. గతంలో కొంతమంది పెన్షనర్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించి కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని 180 నెలల ఉన్నటువంటి దాన్ని అనగా 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాలు 3 నెలలు అనగా 135 నెలలకు తగ్గించుకోవడంలో విజయం సాధించారు. దీని ఫలితంగా కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ఆధారంగా ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ గత నవంబర్ నుండి ఈ ఏప్రిల్ వరకు అంటే సుమారు 6 నెలల పాటుగా పెన్షనర్ల నుండి commuted value of pension CVP రికవరీని నిలిపివేసింది. ఇది అనేక మంది పెన్షనర్లకు తాత్కాలిక ఉపశమనం కలిగించింది. హైకోర్టు తుది తీర్పు 180 నెలల రికవరీ సమంజసమే. మరి అయితే తాజాగా AndhraPradesh హైకోర్టు ఈ విషయంలో తుది తీర్పును వెలువరించింది. పెన్షనర్లకు సంబంధించి 180 నెలల కమ్యూటేషన్ రికవరీ కాలమే సరైనదని, చట్టబద్ధమైనదని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ నిర్ణయానికి కోర్టు కొన్ని కీలక కారణాలను కూడా ఊటకించింది. ఆ కారణాలు ఏంటంటే, ఒకటోది స్వచ్ఛంద ఒప్పందము. ఉద్యోగ విరమణ సమయంలో ఉద్యోగులు కమ్యూటేషన్ ప్రయోజనాన్ని పొందేటప్పుడు అన్ని అనుబంధాలను అంగీకరించి 15 సంవత్సరాల రికవరీ కాలానికి తమ సమ్మతి తెలియజేస్తూ సంతకాలు చేస్తారు. గరిష్టంగా 40% వరకు కమ్యూట్ చేసుకునే అవకాశం వారికి ఉంటుంది. ఈ ఒప్పందం స్వచ్ఛందంగా పూర్తి అవగాహనతో జరిగిందని కోర్టు భావించింది. కాబట్టి సంతకం చేసిన తర్వాత కాల వ్యవధిని ప్రశ్నించడం సమంజసం కాదని పేర్కొంది. కుటుంబ పెన్షనర్ల రక్షణ. ఒకవేళ కమ్యూటేషన్ పొందిన పెన్షనర్ 15 సంవత్సరాల రికవరీ కాలం పూర్తి అవ్వక ముందే మరణిస్తే మిగిలిన కమ్యూటేషన్ మొత్తాన్ని వారి కుటుంబ పెన్షనర్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో రికవరీ చేయరు.
కమ్యూటేషన్ రికవరీ అనేది కేవలం సర్వీస్ పెన్షనర్ నుండి మాత్రమే జరుగుతుంది, కానీ కుటుంబ పెన్షన్ నుండి అసలు ప్రభుత్వం అయితే ఈ విధంగా రికవరీ ఎట్టి పరిస్థితుల్లో చెయ్యదు. కాబట్టి ఎందుకంటే కుటుంబ పెన్షనర్లకు వచ్చే అమౌంటే తక్కువ. ఎంత అంటే సాధారణంగా చూసుకున్నట్లయితే మెరుగైన కుటుంబ పెన్షన్ కింద అంటే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ కింద 50% అది నిర్ణీత కాలం వరకే ఉంటుంది. ఆ తర్వాత సాధారణ కుటుంబ పెన్షన్ కింద చివరి వరకు అయితే ఉంటుందన్నమాట. బేసిక్ పేలో, చివరి బేసిక్ పేలో 30% మాత్రమే ఉంటుంది. కాబట్టి వారిలో రికవరీ అనేది చెయ్యరు. ఈ మేరకు అసాధ్యమని కోర్టు పరిగణించింది. కాబట్టి చాలా సందర్భాల్లో ఈ విధంగా కమ్యూటేషన్ పొందిన కొద్ది నెలలు లేదా కొద్ది సంవత్సరాలకే కొంతమంది పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారు కాలం చేస్తున్నారని, కొందరు కమ్యూటేషన్ మొత్తం పొంది ఒక వాయిదా కూడా చెల్లించకముందే కాలం చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయని అయితే కోర్టు ప్రస్తావించింది. అంటే దీనివల్ల ఈ యొక్క ప్రభుత్వానికి నష్టం ఏదంటే సిబిపి వల్ల నష్టం కూడా ఉంది. కాబట్టి 15 సంవత్సరాలు రికవరీ చేసుకుంటాము అని చెప్పేసి ప్రభుత్వం కోర్టును అడగడం జరిగింది. అందుకు కోర్టు అయితే అంగీకరించడం జరిగిందనమాట. అంటే ఈ వాదనలు విన్న తర్వాత కోర్టు ప్రభుత్వం చెప్పినటువంటి వాటితో సాటిస్ఫై అయింది. అంటే ఈ విధంగా 15 సంవత్సరాల సమంజసమని కోర్టు భావించింది. కాబట్టి తుది తీర్పుని ఇవ్వడం జరిగింది ఏపీ హైకోర్టు. మరి ఇది పెన్షనర్ల మీద తీవ్ర ప్రభావం అయితే చూపింది. ఎందుకంటే ఇప్పటి వరకు రికవరీ ఆపిన వారికి మళ్ళీ రికవరీ చేస్తారు. అలాగే గడిచిన కాలానికి మళ్ళీ అదనంగా అరియర్స్ రూపంలో కూడా రికవరీ చేస్తారు. సో కాబట్టి ఈ సందర్భంలో పెన్షనర్స్ హైకోర్టును ఆశ్రయించి తుది తీర్పును పొందాలని చూస్తున్నారు. కానీ అది చాలా లేట్ ప్రాసెస్ అవుతుందన్నమాట, టైం టేకింగ్ ప్రాసెస్. కాబట్టి అలా కాకుండా ప్రభుత్వంతో సానుకూల చర్చల ద్వారా జీవో రూపంలో సంపాదించుకోవడమే సమంజసమని కూడా కొందరు వాదిస్తున్నారు. సో పెన్షనర్లపై తక్షణ ప్రభావం. ఈ తుది తీర్పు నేపథ్యంలో ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంటు 180 నెలల పాటు కమ్యూటేషన్ రికవరీని పునఃప్రారంభించనున్నట్టు మెమోలో జారీ చేసింది. దీని ప్రకారంగా ఈ మే నెల నుండి రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మనము పేసిప్లో తేడా అయితే చూడొచ్చు. ఇప్పటికే 15 సంవత్సరాలు అనగా 180 నెలలు సివిపి చెల్లింపు పూర్తి కాని పెన్షనర్లకు మళ్ళీ రికవరీ ప్రారంభం అవుతుంది. గత 6 నెలలుగా నిలిపివేయబడినటువంటి సివిపి ఏదైతే ఉందో సో ఆ మొత్తాన్ని బకాయిల రూపంలో, అరియర్స్ రూపంలో రాబోయే 12 నెలల పాటుగా వసూలు చేస్తారు. దీంతో పాటు ప్రతి నెల చెల్లించాల్సిన రెగ్యులర్ సివిపి కూడా వాయిదా పడుతుందన్నమాట, కూడా యథావిధిగా కొనసాగుతుంది. ఇది పెన్షనర్లకు ఆర్థికంగా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎందుకంటే వారికి వచ్చే అమౌంటే తక్కువ. సో 30% వస్తుంది ఫ్యామిలీ పెన్షనర్స్ అయితే. సో మామూలు పెన్షనర్స్కి అయితే లాస్ట్ బేసిక్ పేలో 50% మాత్రమే వస్తుంది. కాబట్టి అందులో CVP కమ్యూటేషన్ కోసం కొంత అమౌంట్ పోతే అరియర్స్ రూపంలో మరికొంత అమౌంట్ పోతుంది. సో ఇప్పుడు ఈ యొక్క ఏదైతే అమౌంట్ ఇది పెన్షనర్లకు ఆర్థికంగా తీవ్ర భారం కలిగిస్తుంది అనడంలో సందేహం లేదు. ఒకప్పుడు ఈ మొత్తాన్ని తిరిగి చెల్లిస్తామని రీఫండ్ చెప్పిన డిపార్ట్మెంట్ ఇప్పుడు కోర్టు తీర్పును అనుసరించి చర్యలు తీసుకోవడం గమనార్హం. పెన్షనర్ల ఆందోళన మరియు భవిష్యత్ కార్యాచరణ. హైకోర్టు తీర్పుతో తీవ్ర నిరాశకు గురైన పెన్షనర్లు మధ్యంతర ఉత్తర్వులే శాశ్వతమవుతాయని భావించామని, ఇప్పుడు మళ్ళీ 180 నెలలు రికవరీని ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది పెన్షనర్లు ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేయాలని యోచిస్తున్నారు. అయితే న్యాయస్థానాల ద్వారా తుది పరిష్కారం లభించడానికి చాలా సమయం పట్టవచ్చని, అప్పటి వరకు ఎంతమంది పెన్షనర్లు ఉంటారో ఉండరో అనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. మరోవైపు పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రితో సానుకూల చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి చర్చల ద్వారా 135 నెలల రికవరీ కాలానికి ప్రభుత్వం అంగీకరించి శాశ్వత ప్రాతిపదికన ఒక ప్రభుత్వ ఉత్తర్వు జీవో జారీ చేస్తే అది పెన్షనర్లకు ఎంతో మేలు చేస్తుందని అయితే భావిస్తున్నారు. ఇది కోర్టు ప్రక్రియల కంటే వేగవంతమైన మరియు ఆచరణీయమైనటువంటి సుగమ మార్గంగా అయితే కనిపిస్తోంది. రీఫండ్ లెక్కింపు విధానం. ఒకవేళ రీఫండ్ కోర్టు ఒకవేళ 135 నెలలకు అంగీకరిస్తే సివిపిని ప్రభుత్వం ఒకవేళ 135 నెలలకు కాలానికి అంగీకరిస్తే అదనంగా వసూలు చేసిన మొత్తాన్ని పెన్షనర్లకు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఈ రీఫండ్ మొత్తాన్ని లెక్కించడానికి మీ పెన్షన్ నుండి కమ్యూటేషన్ రికవరీ ఏ నెల ఏ సంవత్సరం నుంచి ప్రారంభమవుతుందో మీ PPO యొక్క పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ద్వారా లేదా పాత పే స్లిప్స్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. 135 నెలల రికవరీ ఎప్పుడు పూర్తయిందో లెక్కించాలి. 135 నెలలు దాటి అదనంగా చెల్లించిన నెలల మొత్తానికి ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. 135 నెలల కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన వారికి అప్పటి నుండి 100% బేసిక్ పెన్షన్ అనేది అందుతుంది. AndhraPradesh ప్రభుత్వ పెన్షనర్లు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఈ కమ్యూటేషన్ రికవరీ విషయంలో ప్రభుత్వం త్వరితగతిన ఒక సానుకూల మానవతా దృక్పథంతో కూడిన నిర్ణయం తీసుకోవాలని, వారికి ఆర్థిక ఉపశమనం కలిగించాలని పెన్షనర్లు అందరూ ఆశిస్తున్నారు. పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో జరిపే చర్చలు ఫలించి వారికి అనుకూలమైన శాశ్వతమైన పరిష్కారం లభిస్తుందని అయితే ఆశిద్దాము.